అందరికీ నమస్కారం అండి. ఈరోజు సుబ్రహ్మణ్యేశ్వర స్వామి షష్ఠి. సుబ్రహ్మణ్యేశ్వర స్వామి షష్ఠి రోజు స్కందోత్పత్తి అంటే సుబ్రహ్మణ్యేశ్వర స్వామి జననం గురించి వినినా చదివినా విశేషమైన ఫలితం లభిస్తుంది. గ్రహదోషాలు తొలగిపోతాయి. సుబ్రహ్మణ్యేశ్వర స్వామి అనుగ్రహం సంపూర్ణంగా లభిస్తుంది అన్నమాట. మరీచి కుమారుడు కశ్యప ప్రజాపతి. ఆయనకు దక్ష ప్రజాపతి కుమార్తెలు పదమూడు మంది ఆయనకు భార్యలు. కశ్యప ప్రజాపతి భార్యలలో దితి, అదితి ఉన్నంత స్థానాన్ని పొందారు. మిగిలిన వాళ్ళకి అంత గుర్తింపు లభించలేదు. దితి భావనలు శ్రీమన్నారాయణ్ణి దుష్ట శిక్షణకు అనేకమైన అవతారములు తీసుకునేటట్లుగా చేశాయి. దితియందు మార్పు రాలేదు, క్షేత్రమునందే తేడా ఉన్నది. కశ్యప ప్రజాపతిని నాకు ఇంద్రుణ్ణి చంపే పిల్లాడు కావాలి అని అడిగితే అప్పుడు ప్రజాపతి నవ్వి, నీ కోరిక తీర్చగలిగిన వాడిని నేను కాదు, ఈశ్వరుణ్ణి ప్రార్థించు. నీకొక గొప్ప తపస్సు, నీ ఒక గొప్ప తపస్సు చెయ్యి. తపస్సు చేస్తున్నప్పుడు ధర్మంతో ధర్మంలో ఎటువంటి లోపము రాకూడదు. నీకు బిడ్డ పుట్టేంత వరకు అలా ఉండగలిగితే నీకు ఇంద్రుడిని సంహరించగలిగేంత గొప్ప కుమారుడు పుడతాడు అని చెప్పారు. ఆవిడ అలానే తపస్సు చేసింది. ఆవిడ లోపల కశ్యప ప్రజాపతి తేజస్సు ప్రవేశించింది. ఆవిడ గర్భిణి అయ్యింది. లోపల గర్భం పెరుగుతోంది. ఇది ఇంద్రుడికి తెలిసి ఆవిడ దగ్గరకు వచ్చి, అమ్మా నీకు సేవ చేస్తాను అన్నాడు. ఆవిడ దితిని ఆవిడ ధర్మం పాటించి ఇంద్రుణ్ణి సేవ చేయడానికి అంగీకరించింది. ఒకనాడు ఆవిడ మిట్ట మధ్యాహ్నము వేళ తల వీర విరబోసుకుని కూర్చుని ఉండగా కునుకు తీసి కునుకు వచ్చి మోకాళ్ళ మీదకి తల వాలిపోయింది. జుట్టు వచ్చి పాదముల వరకును తాకింది. స్త్రీ అలాగా స్త్రీకి అలా తగలకూడదు. ధర్మశాస్త్రం ప్రకారము జుట్టు చివరి ముడివేసి లేకుండా స్త్రీ తిరగరాదు. జుట్టు అలా పాదముల మీద పడగానే ఇంద్రుడు ఆమె గర్భములోకి ప్రవేశించి తన వజ్రాయుధంతో లోపలి ఉన్న పిండమును ముక్కలు ముక్కలుగా నరికేశాడు. మారుదా మారుదా ఎడవకండి అంటూ ముక్కలుగా నరికేశాడు. అప్పుడు దితి ఏడ్చి, కనీసం వాళ్ళని నీ దగ్గర ఆ వదిలివేయి అని ఇంద్రుణ్ణి ప్రా అని ఇంద్రుణ్ణి వేడుకుంది. మారుదా మారుదా అని కడుపులో ఇంద్రుని చేత చెప్పబడ్డారు కనుక వాళ్ళు మరుత్తులు అనే పదవులు పొంది స్వర్గంలోకంలో వారి పదవులను అధిష్ఠించారు. దితికి మరలా భంగపాటు అయ్యింది.
ఇలా కొన్నాళ్ళు గడిచింది. మరలా ఆవిడ తన భర్త అయిన కశ్యప ప్రజాపతి దగ్గరకు వెళ్ళి ఒక చిత్రమైన కోరిక కోరింది. నాకు దేవతలనందరినీ గెలవగల కుమారుడు కావాలి అని అడిగింది. అప్పుడు ఆయన పదివేల సంవత్సరములు నియమముతో చతుర్ముఖ బ్రహ్మ గురించి తపస్సు చెయ్యాలి, నీవు కోరుకున్న కొడుకు పుడతాడు అని చెప్పారు. తపస్సు బ్రహ్మాండంగా ప్రారంభం చేసింది. కొన్ని వేల సంవత్సరాలు తపస్సు, కఠోర తపస్సు చేసిన తరువాత బ్రహ్మ అనుగ్రహం పొందింది. గర్భం బ్రహ్మ ఇచ్చిన వరం వల్ల ఆమె గర్భం ధరించి ఒక పిల్లవాడిని కన్నది. ఆ పిల్లవాడికి వజ్రాంగుడు అని పేరు పెట్టారు. వజ్రాంగుడు అనగా వజ్రముల వంటి అంగము కలిగినవాడు అని అర్థము. వాడికి దేహమునందు బలం ఉన్నది, బుద్ధి యందు సంస్కారం ఏర్పడలేదు. అతడు బయలుదేరి దేవలోకమునకు వెళ్ళి దేవతలతో యుద్ధం చేసి ఇంద్రుడిని జయించి అతన్ని పదవీభచ్చుని చేశారు. అమరావతిని రాజధానిగా చేసుకున్నాడు. ఇంద్రుడు, వరుణుడు వరుణుడు దిక్పాలకులు మొదలైన దేవతలను అందరినీ బంధించి తన కారాగారంలో పారవేశాడు. బ్రహ్మ కశ్యప ప్రజాపతిని వెంట పెట్టుకుని అక్కడికి వచ్చారు. వారు వస్తే వజ్రాంగుడు లోనికి స్తోత్రము వజ్రాంగుడు లేచి అతనికి నమస్కరించి నుంచున్నాడు. సముచితాసనములో కూర్చోబెట్టి అర్ఘ్యపాదాలు ఇచ్చాడు. బ్రహ్మ, నాయన, నీవు చేసిన అతిథి మర్యాదలకు చాలా సంతోషంలో ఉన్నాను. నేను దిక్పాలకులకు పదవులను నేను ఇచ్చాను. నీవు వాళ్ళని పట్టుకొని కారాగారంలో పడవేశావు. నువ్వు విజేతవే, అందులో సందేహము అస్సలు లేదు. కానీ వాళ్ళ పదవులు వాళ్ళని చేసుకోనివ్వు అని అడిగారు. వాళ్ళ మాట మీద వాళ్ళ మాట మీద వజ్రాంగుడు ఇంద్రుడిని తాను బంధించిన ఇతర దేవతలను విడిచిపెట్టాడు. వజ్రాంగుడు బ్రహ్మతో, మహానుభావ, అనుకోకుండా ఈవేళ నా కోసం ఇలా వచ్చారు. నేను నిన్ను ఒక్కటి ప్రార్థిస్తున్న ప్రార్థిస్తున్నాను. అసలు మనశ్శాంతికి ఏది కారణము, ఏది నిజమైన తత్వము, ఏది తెలుసుకోవాలో అది నాకు ఒకసారి దయచేసి బోధ చేయమని అడిగారు. ఉపదేశము చేయవలసిన అని అడిగారు. ఇటువంటి కోరిక కోరడానికి ఆయన పొంగిపోయి, నాయనా, నీవు ఎల్లప్పుడూ సత్యగుణములు కలిగి ధర్మబద్ధంగా ఉండు, ఈశ్వర్ని నమ్మి ఉండు, నీకు ఏ ఇబ్బంది ఉండదు. నీకు వరాంగి అనే అనే ఆమెను భార్యగా నేను సృష్టించి ఇస్తున్నాను, తీసుకో అని బ్రహ్మ దగ్గరుండి పౌరోహిత్యము చేసి వజ్రాంగుడికి వరాంగికి పెళ్లి వివాహం చేశారు.
వజ్రాంగుడు తన భార్యతో కలిసి నిరంతరము ధర్మాచరణ చేస్తున్నారు. ఒక రోజున వజ్రాంగుడు భార్యని పిలిచి, నీకు ఏమి కావాలనుకుంటున్నావు? ఏమి బెంగ పెట్టుకోకుండా నీ కోరిక ఏమిటో చెప్పు, ఎటువంటి కోరికైనా నేను తీరుస్తాను అని అడిగితే వరాంగి, ముల్లోకములను గెలవగలిగిన వాడు, పాకశ పాకశాసన్ని కన్నుల వెంట నీళ్లు తెప్పించేవాడు నాకు కొడుకుగా పుట్టినట్లుగా నన్ను అనుగ్రహించు అన్నది. వరాంగి వల్ల వజ్రాంగుడికి మనశ్శాంతిని కోల్పోయాడు. పిమ్మట వజ్రాంగుడు బ్రహ్మను గూర్చి తపస్సు చేశాడు. బ్రహ్మగారు ప్రత్యక్షమయ్యారు. వజ్రాంగుడు నమస్కారం చేసి, స్వామి, వరా వరాంగి కోరిన ఆ కొడుకును ఆమెకు ఇప్పించండి అని అడిగాడు. వరాంగికి తాను కోరుకున్న కొడుకు పుట్టాడు. వాడు పుట్టగానే చాలా పెద్ద అల్లరి ప్రారంభమయ్యింది. వజ్రాంగుడు కశ్యప ప్రజాపతిని తీసుకువచ్చి ఆ పిల్లవానికి తారకుడు అని పేరు పెట్టాడు. లోకమా లోకం మాత్రము ఆ పిల్లవాన్ని తారకాసురుడు అని పిలిచింది. తారకాసురుడు పెరిగి పెద్దవాడయ్యాడు. తారకాసురుడిని చూసి దితి, వరాంగి మిక్కిలి సంతోషపడిపోయారు. వీళ్ళు కోరిక సంపూర్ణంగా నెరవేరడం కోసము తారకాసురుడిని తారకాసురుడినే బ్రహ్మ గురించి తపస్సు చేసి వరమును పొందమని ప్రోత్సహించారు. తారకాసురుడు కూడా తపస్సుకి బయలుదేరి తపస్సు ప్రారంభించాడు. ఒక్క కాలు మీద నిలబడి కళ్ళు తెరుచుకుని సూర్యుడిని చూస్తూ అలా నూరేళ్లు తపస్సు చేశాడు. తరువాత ఉగ్ర తపస్సు మొదలుపెట్టాడు. అందులోంచి ధూమ ధూమము పుట్టి అది లోకములను కాలుస్తోంది. దేవతలందరూ బ్రహ్మ దగ్గరకు వెళ్ళి, వీరి తపస్సు లోకములను అన్నింటినీ కాల్చేస్తోంది, మీరు వెళ్ళి వాడికి ఏమి కావాలో అడగండి మహాప్రభు అన్నారు. తారకుడు ఎదురుగా బ్రహ్మ ప్రత్యక్షమయ్యి, నాయనా, ఏమిటి నీ కోరిక అని అడిగారు. తారకుడు బ్రహ్మకు ఒక నమస్కారం పెట్టి, దేవతలందరినీ మూడు లోకములను గెలిచిన శక్తిని నాకు ఇయ్యవలసింది. పురారి అయిన పరమశివుడు మన్మధుడిని దహిస్తాడు. ఆయన కామారి, ఆయన కోరిక లేదు. అటువంటి పరమశివుని కామం కలిగిన వీర్యస్థలనం అవ్వాలి. అలా అయితే ఆ వీర్యంలోంచి కొడుకు పుడితే గాని చేతిలో నేను చనిపోతాను, ఆ మేరకు వరం ఇవ్వవలసింది అని అడిగాడు. బ్రహ్మ సాంబశివుడిని తలుచుకుని తదాస్తు అని భారంగా హంసను ఎక్కి వెళ్ళిపోయాడు. తారకుడు మూడు లోకాలకు రాజ్యాభిషేకము చేశారు. దేవతలని అందరినీ పిలిచి ఎవరు ఎవరు ఏ ఏ పనులు చేయాలో నిర్ణయించి చెప్పేశాడు. ఇలా అందరినీ శాసించి చక్కగా సింహాసనం మీద కూర్చుని రాజ్య పరిపాలన చేస్తున్నాడు.
మనుష్య శరీరాన్ని.
దేవతలందరూ ఈ తారకుడి బాధపడలేక శ్రీ మహావిష్ణువు దగ్గరికి వెళ్ళి, మహానుభావ, మీరే మమ్మల్ని కాపాడాలి అని అందరూ ప్రార్థించారు. ఈలోగా తారకుడు వెంటనే నారాయణుడు తారకాసురుని దగ్గరికి వెళ్ళారు. నారాయణ్ణి చూసిన వెంటనే తారకుడు తన యుద్ధం మొదలుపెట్టాడు శ్రీమన్నారాయణుడి మీద. శ్రీమన్నారాయణుడు సుదర్శన చక్రం ప్రయోగించారు. సుదర్శన చక్రము తారకాసురుని కంఠం నందు పుష్పమై రాజిల్లింది. అప్పటికి ఎటువంటి ఎటువంటి మాయ ప్రయోగించాలో అటువంటి విష్ణుమాయ చేసి శ్రీ మహావిష్ణువు అక్కడి నుంచి తప్పుకున్నారు. అందరూ కలిసి బ్రహ్మగారి దగ్గరికి వెళ్ళారు. ఈశ్వరుడికి కొడుకు పుట్టినట్లుగా మేము ఎలాగా ధన్యుల అవుతామో మమ్మల్ని అనుగ్రహించండి అని వేడుకున్నారు. లోకం అంతా నిలబడ నిలబడాలి అంటే పరమశివుడికి కొడుకు కలగాలి, కుమార సంభవం జరగాలి. పరమశివుడు తేజస్సు స్వీకరించడానికి జగదంబ ఉండాలి. కను కామమే లేని పరమేశ్వరుడి యందు మన్మధుడు కామ ప్రచోదనం చే చేయగలడు తలచి అని తలచి ఇంద్రుడు మన్మధుడిని పిలిచి నీవు నీవు శివుడి మీద నీ విద్యను ప్రయోగించాలి అని మన్మధుడిని శివుడి వద్దకు పంపించారు. మన్మధుడు వెళ్ళి బాణ ప్రయోగం చేసే ప్రయత్నంలో ఉండగా శంకరుడు కోపమించి మూడవ కన్ను తెరిచాడు. ఆ కంటి మంటకు మన్మధుడు భస్మంగా అయిపోయాడు. ఈ ఇంద్రుడితో సహా దేవతలందరూ వెళ్ళిపోయారు. రతీదేవి ఒక్కరితే భర్త పోయాడని ఏడ్చింది. ఏ మన్మధుడి చేతిలో చెరక విల్లు పుష్పబాణము పట్టుకుని ఆ శంకరుడిని కదిలించలేకపోయాడో దాన్ని, ఆ చెరక విల్లుని, ఆ పుష్పబాణాన్ని అమ్మవారు స్వీకరించారు. అలా స్వీకరించినప్పుడు ఆవిడ శివకామ సుందరి అయ్యారన్నమాట. అమ్మవారు వెళ్ళి గొప్ప తపస్సు చేశారు. శంకరుడు బ్రహ్మగారి రూపంలో వచ్చి బ్రహ్మగారి రూపంలో వచ్చి తన పెళ్లి తానే చెడగొట్టుకునే మాటలు చెప్పారు. అమ్మవారు ధూర్త బ్రహ్మచారి, శివ వ్యతిరేకమైన మాటలు విన్నందున ప్రాయచిత్తం చేసుకోవాలి, నేను ఈ ప్రాంతమును వదులుతా వదులుతావా వదలవా అని అదిలించింది. శంకరుడు నిజరూపం చూపించారు. అమ్మవారిని వివాహం చేసుకున్నారు. పార్వతీ కళ్యాణం అయ్యింది. పార్వతీ పరమేశ్వరులు ఇరువురు తల్లిదండ్రులుగా కనిపిస్తున్నారు. పార్వతీ పరమేశ్వరుల కళ్యాణం వలన ప్రధాన ప్రయోజనము కుమార సంభవం జరగాలి. అందుకు ప్రకృతి యందు ఉన్నది ఒకటే ఆధారము. మహా తపస్వి అయిన శంకరుణ్ణి అమ్మవారు ఆకర్షించారు. వారి దివ్యమైన క్రీడ జరుగుతోంది. దానిని శాస్త్రమునందు మైథునము అని పిలిచి పిలుస్తారు. శివపార్వతుల దివ్యమైన క్రీడ శత దివ్య సంవత్సరములు కలిగింది. అయినా అమ్మవారు అడిగితే ఆడతాడు, పాడితే పాడతారు. కానీ ఆయన తపస్సు స్థలం కాదు. అనగా ఆయన కామమోహితుడు కాలేదు. శతదివ్య సంవత్సరములు అయిపోయాయి. తారకాసురుడు దేవతలను చితక్కొడుతూనే ఉన్నాడు. శివుని తేజస్సులోంచి కుమారుడు పుట్టి తారకాసురుని సంహరించగల మహావీరుడైన కుమారుడు కా ఒక కుమారుడు కావాలి. కానీ ఆ తేజస్సు పార్వతీదేవి యందు ప్రకాశించకుండా ఉండాలి, ప్రవేశించకుండా ఉండాలి. శివునితో నీకు మాత్రమే కుమారుడుగా ఉంటాను అని సనత్కుమారుడు అనడం వల్ల పార్వతీదేవి సంబంధము ఉంటుంది. కానీ ఆ తేజస్సు అమ్మవారిలో ప్రవేశించి అమ్మవారి యందు గర్భంగా పెరగడానికి అవకాశం ఉండదు. పరమశివుణ్ణి ఇన్నింటిని ఏకకాలం నందు నిలబెట్టగలిగిన వాడు. దీనికోసము లోకము తన మీద నిందలు వేసిన మచ్చ పడకుండా ఉండడానికి సిద్ధంగా ఉన్నవాడు. నూరు దివ్య సంవత్సరములు గడిచిన ఆయనకు కుమారుడు కలగడానికి బదులు వీలుగా ఆయన త ఆయన తేజస్సు స్థలనం కాలేదు. ఈ ముడి విడిపోవడము ఎక్కడో ప్రారంభం కావాలి కదా. అందువలన మొట్టమొదట శివకుమారుడు దేవతల మీద ప్రసరించింది. కుమార సంభవము జరిగితే మొదట ప్రయోజనము పొందేవారు దేవతలు. వాళ్ళు శివమాయ మోహితులు అయిన ఆ అక్కర్లేని విషయాలను చర్చ మొదలుపెట్టారు. బ్రహ్మ కూడా మాయామోహితుడై పోయాడు. వాళ్ళు ఇప్పుడు అయ్యవారి మీద తేజస్సు జగదంబతో కలిస్తే ఆవిర్భవించబోయే ప్రాణి మహా గొప్ప తేజమూర్తి అయితే అటువంటి మూర్తి ఈ భూమి మీద నడిస్తే ప్రజలు తట్టుకోగలరా? శివ తేజస్సును కద కదలరాదు అనుకున్నారు. శివపార్వతులు క్రీడిస్తే కొడుకు పుట్టాలని మొదట ఏడ్చిన వీళ్ళే అందుకు కలిసిన పరమశివుడి దగ్గరికి వెళ్ళారు. ఆయన పార్వతీదేవితో కలిసి కామక్రీడలో ఉన్నాడు. బ్రహ్మతో కలిసి దేవతలు తమ కోరికకు కోరికను వివరించారు.
తనని కలవడానికి వచ్చిన దేవతల్ని ఏమి మీ కోరిక అని పరమశివుడు అడిగారు. మీ తేజస్సు గాని స్థలం అయితే దాన్ని పట్టుకోగలిగిన వారు లేరు, తట్టుకోగలిగిన వారు. ఈశ్వర, మీ తేజస్సును మీ యందే ఉంచేసుకోండి. ఏదైనా పర్వత శృంగం మీదే కూర్చుని ఇద్దరూ తపస్సు చేసుకోండి అని పరమశివునికి సలహా ఇచ్చారు. దేవతలు సలహా విన్న పరమశివుడు చిరునవ్వు నవ్వి, ఈ భూమి మీద అందరూ సుఖపడెదరు గాక, నా తేజస్సు బయటకు పడకుండుగాక, ఒకే ఒక్కసారి మాత్రము నా తేజస్సు బయటకు వచ్చి తీరాలి. నూరు దివ్య సంవత్సరములు పార్వతీదేవితో కలిసి నేను క్రీడించిన కారణము చేత స్వస్థానము నుండి కదిలిపోయిన పరమ పవిత్రమైన నా తేజస్సు మీలో ఎవరు భరిస్తారో చెప్పండి అన్నారు. అప్పుడు వాళ్ళు భూమి భరిస్తుంది అని చెప్పారు. శివ తేజస్సును గ్రహించడానికి భూమి అంగీకరిస్తే శివుని తేజస్సు భూమి మీద పడింది. కానీ సామాన్యమైంది అది సామాన్యమైంది కాదు. ఉత్తర క్షణము భూమి మీద వ్యాప్తి చెంది ప్రవహించింది. పర్వతములను అరణ్యములను అన్నిటినీ ఆక్రమించింది. అందరూ అగ్నిహోత్రుని ప్రార్థన చేయగా అగ్నిహోత్రుడు వాయు సహకారంతో తేజస్సును గ్రహించాడు. ఆయన ఆ తేజస్సును అగ్నిహోత్రంలో అగ్నిహోత్రము కూడా తనలో ఉంచుకోలేకపోయాడు. ఈ విషయము అమ్మవారు తెలుసుకుని దేవతల భార్యలకు బిడ్డలు జన్మించకుండా ఉండుగాక అని దేవతల్ని శపించింది. పిమ్మట భూమి మీద భూమి వంక తిరిగి నీవు అనేక రూపములు పొందగ పొందుతావు. ఒక చోట చౌడు భూమి, సారవంత ఒక చోట సారవంతమైన నేల, ఇలాగ అనేక రకములైన రూపములు పొందుతావు. చాలా మందికి భార్య అవుతావు అని అమ్మవారు శపించారు. అమ్మవారికి ఆగ్రహానికి గురైన దేవతలందరూ సిగ్గుతో తల వంచుకుని ఉండిపోయారు. ఇదంతా చూసిన శివుడు పశ్చిమ దిశగా హిమవత్ పర్వతం ప్రాంత శృంగం మీదకి తపస్సు చేసుకోవడానికి వెళ్ళిపోయారు. ఆయన్ని అను అను అనుసరించి అమ్మవారు తపస్సుకు వెళ్ళారు. అగ్నిహోత్రుని దగ్గర ఉన్న తే శివ తేజస్సును గంగయందు విడిచిపెడితే ఉమాదేవి శాంతిస్తారని గంగయందు ప్రవేశపెట్టండి అని చెప్పారు. అగ్నిహోత్రుడు గంగమ్మ దగ్గరకు వెళ్ళి, అమ్మ, దేవతల ప్రియం కొరకు నీవు గర్భం దాల్చాలి అని అడిగితే ఆమె శివ తేజస్సును స్వీకరించడానికి మనస్ఫూర్తిగా అంగీకరించారు. అగ్నిహోత్రుడు తనలో ఉన్న శివ తేజస్సును గంగయందు విడిచిపెట్టాడు. వీళ్ళందరి గుండెలు జారిపోయేటట్లుగా గంగమ్మ ఒక మాట అన్నారు.
అమ్మో, ఈ తేజస్సును నేను భరించలేకపోతున్నాను, ఏం చేయను అడి అని అడిగారు గంగమ్మ. దేవతల్లో మరలా కలకలం కంగారు బయలుదేరింది. అగ్నిహోత్రుడు గంగతో, నీవు భరించలేకపోతే దానిని హిమవత్ పర్వత ప్రాంత ప్రా పాదముల దగ్గర విడిచిపెట్టు అన్నాడు. గంగ అలాగే చేసింది. తేజస్సు వెళ్ళి భూమి మీద పడగానే ఆ విశేషమైన బంగారము, దాని తర్వాత వెండి పుట్టాయి. దాని క్షారములో నుంచి రాగి, ఇనుము పుట్టాయి. దాని తేజోమలం నుంచి తగరము, సీసము పుట్టాయి. మిగిలిన తేజస్సు అణువులు భూమిలో కలిసిపోతే నానా రకములైన ధాతువులు పుట్టాయి. అక్కడ శరవణపు పొద దగ్గరలో ఒక తా ఒక తాటకం తటాకం ఉన్నది. దానిని శరవణ తటాకము అని పిలుస్తారు. అది అమ్మవారి శరీరము నీరుగా మారింది. ఈ తేజస్సు ఆ తటాకమును నందు పడి మెరిసిపోతూ బంగారు రంగులో ఒక పిల్లవాడు శరవణపు పొదల దగ్గర పుట్టాడు. కుమార సంభవం జరిగింది. ఈ విధంగా కుమార సంభవం జరగగానే దేవతలందరూ అత్యానందంతో పొంగిపోయారు. శరవణ తటాకంలోంచి బయటికి వచ్చాడు కాబట్టి సుబ్రహ్మణ్యుడు ముమ్మూర్తుల అమ్మవారి రూపమే వచ్చింది. చిన్న పిల్లవాడు శూలం పట్టుకుని ముద్దుల మూట కడుతూ ఉంటాడు. పుట్టిన పిల్లవాడికి పాలు పట్టించాలి. వీళ్ళందరూ ఒకరు సంకల్పం చేశారు. అమ్మవారు అమ్మవారి కృత్తికా రూపంలో ఉంటుంది. అందుకని వెంటనే ఆ కృత్తికలను ప్రార్థన చేశారు. కృత్తికలు ఆరుగురు వచ్చి, మేం పాలు ఇస్తాము, కానీ ఈ పిల్లవాడు మాకు కూడా పిల్లవాడిగా చెప్పబడాలి అనే వరం ఇవ్వాలి అన్నారు. ఆ పిల్లవాడు మీకు బిడ్డడుగా పిలువబడతాడు అన్నారు. వాళ్ళు వెంటనే మాతృత్వాన్ని పొందారు. మా అమ్మ పాలివ్వడానికి సిద్ధపడిందని మా అమ్మ పాలివ్వడానికి సిద్ధపడిందని ఆరు ముఖములతో పిల్లవాడు ఏకకాలమున పాలు తాగి షణ్ముఖుడు అయ్యాడు. కృత్తికలు పాలు తాగాడు కాబట్టి కార్తికేయుడు అయ్యాడు. సనత్కుమారుడు ఇలా జన్మించాడు కాబట్టి గర్భం జారిపోతే బయటకు వచ్చాడు కాబట్టి స్కందుడు అని పిలిచారు. ఆరుగురి కృత్తికల స్తనములను ఏకకాలమున పానము చేసిన వాడు కనుక ఆయన్ను షడాశనుడు అని పేరు వచ్చింది. పరమశివుడు తేజస్సులోంచి వచ్చిన పిల్లవాడు కనుక కుమార అని పిలిచారు. అగ్నిహోత్రుడు తన యందు ఉంచుకొని గంగయందు ప్రవేశపెట్టిన కారణము చేత ఆ పిల్లవానికి పావకి అని పిలిచారు. ఆయన ఒకే ఒక్కసారి తల్లుల ఒకే ఒకే ఒక్కసారి తల్లుల పాలు త్రాగు తాగి తొందరగా భక్తులను రక్షించడానికి ఒక రోజులో యవ్వనములో ఉన్న కుమారస్వామిగా మారిపోయాడు. ఉత్తర క్షణము ఆయన అభి అభిషేకం ఆయనకు అభిషేకం చేద్దామని పుట్టినరోజునే బాలుడు పుట్టినరోజునే దేవతలందరూ ఆయనను కూర్చోబెట్టి దేవసేనాధిపతిగా అభిషేకం చేశారు. సేనాని అనే పేరు పొందాడు. ఆయనకి గుహ అనే పేరు ఉంది. పరమ పవిత్రమైన ఈ సుబ్రహ్మణ్య స్వామి వారి జననం వినడం అన్నది, ఆయన గూర్చి వినడం అన్నది ఎవరికో తప్ప ఇది ఈ అవకాశం రాదు. ఎవరు కార్తికేయుడికి భక్తులై ఈ లోకమునందు సుబ్రహ్మణ్య ఆరాధన చేస్తున్నారో వారు ఆయుష్మంతులైన పుత్రులను చూసి స్కందలోకమును పొందుతారు. వాళ్ళ బిడ్డలకు నిండు నూరేళ్ళు ఆయుష్ లభిస్తుందని, ప్రాప్తిస్తుందని సాక్షాత్తు సుబ్రహ్మణ్య స్వామి వరమిచ్చారు. తన భక్తుల్ని ఎల్లవేళలా ఎన్నో కష్టాల నుంచి, గ్రహబాధల నుంచి గట్టెక్కించే సుబ్రహ్మణ్యుణ్ణి గురించి ఈరోజు సుబ్రహ్మణ్య షష్ఠి రోజు ఆయన జననం విన్న వాళ్ళకి సకల సౌఖ్యాలు, సకల శుభాలు, అష్టైశ్వర్యాలు కలుగుతాయని స్కంద పురాణంలో వివరంగా చెప్పబడింది. ఈ కథ మీకు నచ్చితే please like, subscribe. Thank you for watching.